రాష్ట్ర వ్యాప్తంగా భారీగా పింఛన్లను తొలగించేందుకు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈరోజు కలెక్టర్ల సమావేశంలో రెండో రోజు ఈ అంశం పైన కూడా చాలా సీరియస్గా చర్చ జరిగింది. chandrababu నాయుడు కొన్ని కీలకమైన ఆదేశాలు జారీ చేశారు. అధికారులపైన కూడా ఒకంత ఆగ్రహంగానే ఆయన మాట్లాడారు. ఎవరైతే ఫేక్ సర్టిఫికెట్లతో పింఛన్ తీసుకున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టాలి, రెవెన్యూ రికవరీ చేయాలని కూడా ఆదేశించారు. మంత్రి nadendla manohar మరో అడుగు ముందుకు వేసి ఎన్ని లక్షల మంది నకిలీ పింఛనర్లు ఉన్నారో కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఒక అధికారి తాము కడప జిల్లాలో అనుమానం ఉన్న మూడు వేల ఏడు వందల మంది ఏది అంగవైకల్యానికి సంబంధించిన పింఛనర్లను రీవెరిఫికేషన్కు పంపిస్తే ఏకంగా అందులో తొంభై శాతం మేర ఫేక్ ఉన్నట్టుగా తేలిందని సీఎం దృష్టికి తీసుకెళ్లారు. వాళ్ళ పింఛన్లు ఆపేశామని చెప్పారు. అయితే chandrababu నాయుడు కేవలం పింఛన్లు ఆపేయడం కాదు, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, రెవెన్యూ రికవరీ చేయాలని కూడా ఆదేశించారు. chandrababu నాయుడు అధికారి మధ్య జరిగిన సంభాషణ ఒకసారి చూస్తే,
ఎవరైతే sir, we have taken a small special drive sir. ఎవరైతే జిల్లా బయట సర్టిఫికేట్స్ తీసుకొచ్చి pension తీసుకున్నారు sir, around three thousand seven hundred పీపుల్ని మళ్ళా లోకల్గా ఉన్నటువంటి మెడికల్ బోర్డుకి మళ్ళీ రిఫర్ చేశాం సార్. దాంట్లో two things have came out sir. One is around seventy percent of the certificates are fake sir. Certificate itself is fake sir. And the second point is sir, again misclassification sir. అంటే ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా ఎలిజిబిలిటీ కింద రావటం జరిగింది sir. So out of three thousand six hundred pension sir, only hundred and twenty seven only got eligible sir. So almost అంటే నైంటీ పర్సెంట్ ఇన్ఎలిజిబుల్ ఉన్నారు sir, and we have remove them sir.
No, not only remove, you collect revenue recovery, revenue recovery, and also case uh, against them case book చేయండి.
We wrote yes sir. Yes sir. Yes.
కేసులు బుక్ చేయండి, వాళ్ళ దగ్గర రెవెన్యూ రికవరీ అంటే ఇంతకాలం తీసుకున్న పింఛన్ డబ్బుల్ని కూడా వెనక్కు వసూలు చేయండి, కేవలం అనర్హుల్ని తొలగించడమే కాదు అని కూడా chandrababu నాయుడు ఆదేశించారు. ఇంతలోనే కృష్ణబాబు సంధి స్పందించారు, సీనియర్ ఐఏఎస్ అధికారి వైద్య శాఖకు సంబంధించి. కొందరు సదరం సర్టిఫికెట్ల కోసం పదే పదే స్లాట్ బుక్ చేస్తూ ఉన్నారు, రిజెక్ట్ అయినా సరే తిరిగి వాళ్ళు ఆ సర్టిఫికెట్ సాధించే వరకు పదే పదే వస్తూ ఉన్నారని చెప్పారు. దాంతో chandrababu నాయుడు ఒక విధంగా సీరియస్గానే స్పందించారు. ఒక్కసారి రిజెక్ట్ అయిన తర్వాత అది రికార్డ్ అవుద్ది, అలా కాకుండా పదే పదే వచ్చేందుకు ఎలా అవకాశం ఇస్తున్నారు, ఏదో లూప్ హోల్స్ ఉన్నాయి వాటిని సరి చేసుకోండి అన్నారు. ఇంతలో మంత్రి acham naidu జోక్యం చేసుకుంటూ అసలు వీళ్ళు ఎలా అలో చేస్తున్నారో ఏమో కానీ ఒక చోట అంగవైకల్యానికి సంబంధించిన ఈ సదరం సర్టిఫికెట్ను ఇవ్వడానికి నిరాకరించిన తర్వాత కూడా వాళ్లకు అలాంటి సర్టిఫికెట్లు ఇచ్చే వైద్యుల వరకు వెళ్ళేలాగా మళ్ళీ వెళ్తున్నారు. ఎవరి దగ్గర అయితే ఏ వైద్యుడినైతే మేనేజ్ చేసి ఆ సర్టిఫికెట్ తెచ్చుకోగలుగుతారో అక్కడికి వెళ్ళేందుకు కూడా అవకాశం ఇస్తున్నారు. ఇలా ఎలా చేస్తున్నారో కూడా అర్థం కావడం లేదని చెప్పారు. దాంతో chandrababu నాయుడు అలా నకిలీ సదరం సర్టిఫికెట్ ఇస్తున్న డాక్టర్ల పైన డాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకోవాలి, ప్రాసిక్యూట్ చేయాలి అని కూడా chandrababu నాయుడు ఆదేశించారు. acham naidu చేసిన acham naidu chandrababu నాయుడు మధ్య జరిగిన సంభాషణ ఒకసారి చూద్దాం.
బాబు గారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఒక దగ్గర సదరన్కి వెళ్తున్నారు, ఇన్ఎలిజిబుల్ అని పంపిస్తే మళ్ళీ ఇంకొక జిల్లాలో ఇంకొక హాస్పిటల్కి ఇచ్చేస్తున్నారు సార్. ఎక్కడ కావాలంటే అక్కడ ఎలాగిస్తున్నారు అర్థం కావట్లేదు.
ఫలానా డాక్టర్ అయితే నేను మేనేజ్ చేసుకొని తెచ్చుకోగలనంటే అక్కడికి సదరన్ పంపిస్తున్నారు.
నో, ఆ డాక్టర్స్ కూడా ప్రాసిక్యూట్ చేయండి.
ఎస్.
డిసిప్లిన్ యాక్షన్ తీసుకోండి, ప్రాసిక్యూట్ చేయండి, అప్పుడు భయం వస్తుంది. Doctors are not privileged, they are to treat with sincerity.
ఇక ఆఖరిలో మంత్రి nadendla manohar జోక్యం చేసుకుంటూ, నేను ఇదివరకే చెప్పాను, రెండో క్యాబినెట్లోనే మనం ఈ మధ్య సమావేశంలోనే చెప్పాను, రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోతూ పోతూ ఆరు లక్షల మందికి అర్హత లేని వాళ్లకు పింఛన్లుగా ఇచ్చిపోయారు, వాళ్ళందరినీ తొలగించాలి, ఆదేశాలు ఇవ్వండి కలెక్టర్లు కానీ కోరారు. దానిపైన కూడా chandrababu నాయుడు చాలా సీరియస్గానే స్పందించారు. మూడు నెలల లోపల రాష్ట్ర వ్యాప్తంగా వెరిఫికేషన్ పూర్తవ్వాలి. ఇప్పటికే మొన్న జిల్లాకు ఒక గ్రామం చొప్పున వెరిఫికేషన్ చేశారు. అక్కడ కూడా చాలా నకిలీ ఉన్నాయని చెప్పి అప్పుడే పత్రికల్లో రాస్తున్నారు. మూడు నెలల్లో మొత్తం వెరిఫికేషన్ పూర్తి చేసి ఈ అనర్హుల పింఛన్లన్నీ తొలగించాలని కూడా chandrababu నాయుడు ఆదేశించారు. స్వయంగా నాదెండ్ల మనోహరే చెప్తున్నారు, ఆరు లక్షల పింఛన్లను తొలగించాలన్నట్టుగా.
జస్ట్ రికలెక్టింగ్ సార్, మనం సెకండ్ క్యాబినెట్ మీటింగ్లోనే నేను ఈ అంశం రేజ్ చేశాను సార్. ఆ రోజున దాదాపు ఆరు లక్షల పెన్షన్లు చివరి ప్రెస్ కాన్ఫరెన్స్లో వీళ్ళు సడన్గా పెంచేసి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఇన్ఎలిజిబిలిటీ ఇచ్చారని చెప్పాను సార్ నేను. దాదాపు మనకి ఇప్పుడు సర్కాల్ చేసిన ప్రిలిమినరీ సర్వేలో అట్లా అనిపిస్తుంది. I request you to give directions to all the collectors. మన నెక్స్ట్ మీటింగ్ లోపు ఆ వెరిఫికేషన్ జరగాలి sir అది.
నేను అందుకే చెప్పింది next next three months total verification మీరు చేసిన తర్వాత, మీ వెరిఫికేషన్ అయిన తర్వాత నేను ఒక five percent ten percent verify చేస్తాను. అప్పుడు కూడా తప్పులు ఉంటే మీరు కూడా you will be held responsible. Go with objective way and get it done.
అంటే మొత్తానికి మూడు నెలల్లో nadendla manohar అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల మంది అనర్హులు పింఛన్లు తీసుకుంటున్నారని చెప్తున్నారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఈ మూడు నెలల్లో మొత్తం వెరిఫికేషన్ పూర్తి చేసి చర్యలు తీసేసుకోవాలని గుర్తించాలి. నేను మళ్ళీ తర్వాత ఒక ఐదారు శాతాన్ని వెరిఫై చేస్తాను, ఐదు ఐదు పర్సెంట్ ఐదు శాతాన్ని, అప్పుడు కూడా ఇబ్బంది ఉంటే మీ మీద కూడా చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఎవరైతే నకిలీ సదరం సర్టిఫికెట్లు పెట్టి అంగవైకల్యం లేకున్నా సరే పింఛన్లు తీసుకుంటున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టాలని కూడా ముఖ్యమంత్రి కలెక్టర్ల సమావేశంలో ఆదేశించారు. రెవెన్యూ రికవరీ అంటే ఇదివరకు తీసుకున్న డబ్బుల్ని కూడా రికవరీ చేయాలని ఆదేశించారు. ఇక acham naidu దాని acham naidu లేవనెత్తిన అభ్యంతరం పైన ఎవరైతే ఈ సదరం సర్టిఫికెట్లు నకిలీ సర్టిఫికెట్లు ఇస్తున్నారో ఆ డాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకోవాలి, వాళ్ళని కూడా ప్రాసిక్యూట్ చేయాలని chandrababu నాయుడు ఆదేశించారు. సో ఒకవేళ నిజంగానే ఆరు లక్షల పింఛన్లను తొలగించేందుకు సిద్ధమైతే మరి ఏ లెవెల్కి వెళ్తుందో, నెక్స్ట్ పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలి.